నియోజకవర్గ అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమం కార్యక్రమాలు ప్రజలకు అందించాలన్నా దామచర్ల జనార్దన్ కే మన vote. Vote for DJ, vote for DJ, vote for.
ప్రస్తుతం ఒంగోలు నియోజకవర్గంలో యువత ఉద్యోగాలు లేక మత్తులో మునిగి తేలుతూ వారి భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని, ప్రతి ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తుందని, వైసీపీ ప్రభుత్వం కంటే కూటమి అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు సంక్షేమ పథకాలతో పాటు యువతకు ఉద్యోగాల కల్పన, రాష్ట్ర ఆర్థికాభివృద్ధి మెరుగుపడుతుందని ఒంగోలు టీడీపీ కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ సతీమణి దామచర్ల నాగసత్యలత అన్నారు. భర్త గెలుపు కోసం నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్న నాగసత్యలత నేడు 8వ డివిజన్ దారావారి తోటలో పారిశుద్ధ కార్మికులతో ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. దామచర్ల నాగసత్యలత వెంట ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి మరదలు సహనమ్మ, డివిజన్ అధ్యక్షులు బైరపినేని తిరుపతి, కార్పొరేటర్ వార్డ్స్వర్త్, నగర అధికార ప్రతినిధి బైరపునేని సన్ని, అర్చన, గోగినేని రామాంజనేయులు, అన్నాబత్తిన సీతలతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఎమ్మెల్యేగా దామచర్లను, ఎంపీగా మాగుంటను గెలిపించాలని కోరారు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు. సుందరంగ రహదారుల నిర్మాణం జరిపినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్ద.
ఈరోజు ఇంత అద్భుతంగా మాకు welcome చెప్పిన ఇక్కడ నాయకులందరికీ కూడా thank you అండి. అందరికీ అందరికీ అప్పుడు అర్థమవుతుందమ్మా అంతాను. ఇప్పుడు వరకు ఎంతవరకు వెయిట్ చేసి అందరూ చూస్తున్నారు. ఇంకా మనకి ఎలక్షన్ 5 డేస్, ఒక వారంలో వచ్చింది. వచ్చే సోమవారం మనకి అందరికీ పోలింగ్ తెలుసుగా అందరికీ, 13వ తారీఖు అని చెప్పని అంతాను. మీరందరూ ఒకటి ఆలోచించినప్పుడు మన ఒంగోలు పరిస్థితి ఎలా ఉందో మీకు అందరికీ అర్థమవుతుందా? తెలుస్తుంది మన ఒంగోలు పరిస్థితి కూడా రాష్ట్ర పరిస్థితి. మన ఒంగోలు ఒక గంజాయి అడ్డాగా తయారైంది. ఇప్పుడు ఎంతమంది పిల్లల భవిష్యత్తు పాడైపోతుందో తెలుసా మీకు? దానివల్ల ఇలాగే వదిలేస్తే మన ఒంగోలు పరిస్థితి ఏంటో అర్థమవుతుందా మీకు? ఎంతో మంది జీవితాలు నాశనం చేసిన వాళ్ళు అవుతామమ్మా మనం. తప్పకుండా టీడీపీ గవర్నమెంట్ వస్తే జాబ్స్ వస్తాయి అందరికీ కూడాను. బాబు గారు వస్తేనే జాబ్ వస్తుందని చెప్పి ఒక నానుడే ఉంది తెలుసుగా అందరికీ. తప్పకుండా అందరూ గెలిపించుకోండి అమ్మా, పిల్లల భవిష్యత్తు కూడా బాగుపడుతుంది అన్ని చోట్ల కూడాను. అమ్మా మీరందరూ ఒకటి ఆలోచించండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను పథకాలు అనేవి ప్రతి గవర్నమెంట్ ఇస్తుందమ్మా. ఇప్పుడు వచ్చి ఎప్పుడో రామారావు గారి దగ్గర నుంచి కూడా పథకాలు వస్తారో అని అందరికీ దానికే పేర్లు మార్చి మార్చి చేస్తున్నారు. ఇప్పుడు బాబు గారు ఇచ్చే పథకాలు ఇంకా బాగున్నాయి అన్నిటికంటే కూడా, అవునా కాదా? తెలుసా మీకు రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే పథకాల గురించి ఎవరికైనా ఐడియా ఉందా? ఏం పథకాలు వస్తాయి చెప్పండి?
సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ. ఇంట్లో ఎంతమంది ఉంటే పిల్లలు అంతమందికి వస్తుంది 15,000. అదే కాకుండా ఇంట్లో 18 సంవత్సరాలు నిండిన ఆడపిల్లకి వాళ్ళకి 59 సంవత్సరం వచ్చే వరకు ప్రతి ఒక్కరికి కూడా నెలకు 1500 డబ్బులు వస్తాయి. ఉచిత, మళ్ళీ మెయిన్ ఉచిత బస్సు ప్రయాణం. ఎక్కడికి వెళ్ళాలన్నా మా ఆడవాళ్ళు ఫ్రీగా బస్సు ఎక్కి రావచ్చు మన జిల్లా అంతా కూడాను. ఎక్కడా కూడా డబ్బులు పెట్టుకోవాల్సిన పని ఉండదు. ఇదే కదా మనం ఆలోచించవలసిందంతా కూడాను. మన పిల్లల భవిష్యత్తు ఆలోచించాలి, మన రాష్ట్రం గురించి ఆలోచించాలి మెయిన్ అంతాను. ఇలాగే ఉండే పరిస్థితి ఏమో మన రాష్ట్రం ఇంకా అధోగతి పాలైపోద్ది. ఎక్కడ మీకు సంక్షేమ పథకాలు అంటున్నారు కదా, ఇప్పుడు దొరికైనా అప్పులు తీసుకున్న సంక్షేమ పథకాలను ఇస్తున్నారు. ఇంకొక సంవత్సరం పొరపాటున వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిందంటే ఇంకొక 6 నెలలు పోతే సంక్షేమ పథకాలు ఇవ్వడానికి కూడా అప్పులు కూడా ఎవరెవరు ఇంకా ఆ పథకాలు కొనసాగించే పరిస్థితి కూడా మన వైఎస్ఆర్ గవర్నమెంట్ వస్తే లేదు. ఇంకా అంత అధోగతిలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి అవుతుంది. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి అమ్మా. ఇంకో విషయం చెప్తున్నా ఒంగోలు గురించి. మీరంతా కూడా మున్సిపల్ కార్మికులు అందరూ చూస్తూ ఉన్నారు. ఒంగోలు 2014 నుంచి 19 వరకు ఎలా ఉండేదమ్మా చూసారు మీరంతా? అప్పుడు ఎలా క్లీన్ చేసేవాళ్ళు అందరూ, మీరే చేసేవాళ్ళు అంతా చాలా మంది అంతాను, అవునా కాదా? ఇప్పుడు ఎక్కడైనా శుభ్రత కానీ ఏమైనా ఉందా? ఎక్కడైనా దోమల మందు కొట్టడం కానీ డ్రైనేజ్ క్లీన్ చేయించడం కానీ ఏమైనా జరుగుతుందా ఎక్కడైనా సరే? ఏదైనా ఒక రోడ్డు అన్నా బరుకు జరుగుతుందా? ఇప్పుడు మనుషులు అందరికీ బాగా వస్తున్నాయా? ఏమో నీళ్ళు బాగా వస్తున్నాయి అందరికీ? వెనక చెప్పట్లే ఎవరును. ఇది ఎండాకాలం అమ్మ, ఇంకొక నెల పోతే ఆ 3-4 రోజులకు వచ్చే నీళ్లు కూడా లేవు ఇక్కడ. లేక వాటికి కాదమ్మా, సరైన జాగ్రత్త లేక. వర్షాలు ఎందుకు పడలే? మొన్నంత వర్షాలు పడితే నీళ్లు స్టోరేజ్ తీసుకునేవాల్సిన జాగ్రత్తలు సరే జాగ్రత్తలు తీసుకోక, అదే గుండ్లకమ్మ నుంచి వచ్చిన పైప్ లైన్ పూర్తి చేయక, జనార్దన్ గారు పైప్ లైన్ వేయించారు. అది గుండ్లకమ్మ దగ్గర నుంచి వచ్చే పైప్ లైన్ 3 కిలోమీటర్లు ఆగిపోయింది. ఆ 3 కిలోమీటర్ల పైప్ లైన్ పూర్తి చేయలే. అదే పూర్తి చేస్తుంటే ప్రతిరోజు మంచినీళ్ళు వచ్చాయి ఒంగోలుకి. ఈ బాధలు ఉండే కాదు, 3 రోజులు 4 రోజులకి ఎప్పుడు వస్తాయి మంచినీళ్ళు, ఎప్పుడు పట్టుకుందాం అనే విషయం ఉండేది కాదు. ఆ లైన్ పూర్తి అయిపోయి ఉంటే కనుక ప్రతిరోజు మంచినీళ్ళు వచ్చాయేమో ఒంగోలు అందరికీ కూడా అంతాను, ప్రతి ఒక్కరు కూడాను. ఇప్పుడున్న గవర్నమెంట్ ఎలా ఉంది, ఇదివరకు టీడీపీ ఉన్న గవర్నమెంట్ ఎలా ఉంది, రేపు పొద్దున వస్తే టీడీపీ గవర్నమెంట్ వస్తే వచ్చే మంచి పథకాలు ఏంటి, పిల్లల భవిష్యత్తులు ఏంటి, మనం కాదు మన పిల్లల గురించి ఆలోచించండి మీరందరూ కూడా ఒక్కసారి. రేపొద్దున రాష్ట్రం బాగుపడాలన్నా, మన ఒంగోలు బాగుపడాలన్నా సరే టీడీపీ గవర్నమెంట్ రావాలమ్మా. ఒక్కసారి అందరూ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. మీ పట్టాల సమస్య తీరాలన్నా సరే మెయిన్ మీకు మంచినీటి సమస్య తీరాలన్నా, మీకు ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కానీ రోడ్లు కానీ అన్ని బాగుపడాలన్నా సరే టీడీపీ గవర్నమెంట్ రావాలి. ప్రతి ఒక్కరు ఒకసారి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి అందరూ కూడాను. తప్పకుండా పైన చంద్రబాబు గారు రావాలి. ఇక్కడ ఎమ్మెల్యేగా జనార్దన్ గారిని, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఇద్దరిని గెలిపించుకుంటే అందరి జీవితాలు బాగుంటాయి. ఒకసారి అందరూ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని రేపు మే 13వ తారీఖున ఓటింగ్ తెలుసు అందరికీ. 13వ తారీఖు అందరూ కూడా రెండు ఇస్తారు మీకు ఓట్లు, ఒకటి ఎమ్మెల్యే ఓటు, ఒకటి ఎంపీ ఓటు, రెండు కూడా సైకిల్ ఎక్కడుందో అక్కడ చూడండి. మీకు నెంబర్లు అవన్నీ చెప్తే కన్ఫ్యూజ్ మీ అందరికీ కూడా. సైకిల్ గుర్తు గుర్తు పెట్టుకోండి అందరూ. సైకిల్ చూసి సైకిల్ మీద ఓటు వేయండి.
ఉన్నారు, వాళ్ళ ఎదురుగా వాళ్ళ గుర్తు కూడా ఉంటుంది. మనకి వేరే గుర్తులతో పని లేదు, ఒక్క సైకిల్కి మాత్రమే గుర్తుంటుంది. ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అయిన దామచర్ల జనార్దన్ రావు గారు ఎదురుగా ఉన్నటువంటి సైకిల్ గుర్తు ఎక్కడైతే ఉందో అది 3వ నెంబర్లో ఉంది వరుస క్రమంలో. దాని ఎదురుగా,
అమ్మ నెంబర్లు వద్దు మీకు, సైకిల్ పెట్టుకోండి అంత అందరూ గుర్తు.
అవునండి, సైకిల్ గుర్తు పెట్టుకోండి. అదే విధంగా సైకిల్ గుర్తు పైన ఎక్కడైతే సైకిల్ ఉందో దాని ఎదురుగా ఉన్న బటన్ మీద మీరు వేలుతోటి
వినిపిస్తుందమ్మా సౌండ్ మీకు? ఆ సౌండ్ వస్తేనే మీకు ఓటు పడినట్టు.
అలాంటి సౌండ్ 7 సెకండ్లు మాత్రమే ఉంటుంది. ఆ 7 సెకండ్లు మీరు ఒకసారి నొక్కిన తర్వాత ఎప్పుడైతే సౌండ్ వస్తుందో అప్పుడు దాని కిందగా మనం ఏటీఎం కార్డులో డబ్బులు తీసుకునే ఏ విధంగా ఒక స్లిప్ పడిపోతుందో దాని గుర్తు మనం ఎవరికైతే నొక్కామో ఆ సైకిల్ గుర్తు కింద బాక్స్ లో పడిపోతుంది. ఒకవేళ పెద్దవాళ్ళు చదువు లేని వాళ్ళు ఆ గుర్తు చూడకపోయినా నొక్కినప్పుడు కీప్ సౌండ్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు పక్కకు వచ్చేసేయండి. అదే విధంగా పక్క బాక్సులోకి వెళ్ళేసి మళ్ళా సైకిల్ గుర్తు చూసుకొని ఆ సైకిల్ గుర్తుగా ఉన్న బటన్ని ఇదే విధంగా మళ్ళా ఇంకొకసారి నొక్కండి.
ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్ ఎక్కడుందో చూసి అక్కడ నొక్కండి. ఇద్దరికి సైకిల్కి వేయాలి ఓటు.
ఈవీఎం బాక్సులో ఎవరైతే ఉన్నారో రెండు గుర్తులు సైకిల్కి, దామచర్ల జనార్దన్ రావు గారికి అలానే మానుగుంట శ్రీనివాసరెడ్డి గారికి మీరు మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తు పైన వేసి అత్యధిక మెజార్టీతో మనం అందరం కలిపి ఏకగ్రీవంగా మనం ఒక మాట మీద నిలబడేసి మంచి మెజార్టీ మన వాళ్ళ అభ్యర్థులకి ఇవ్వాలని మనం మరొక్కసారి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఉన్నాం.
చాలా మంది పరిస్థితి ఏంటంటే భర్త చనిపోతే గవర్నమెంట్ ఎంప్లాయ్, దానివల్ల మీకు పెన్షన్ రాదు అంటూ ఉన్నారు. వాళ్ళకేమో ఆధారం ఏమీ లేదు, అక్కడ వచ్చేది జీతం, అక్కడ వచ్చేది కూడా ఏమి ఉండట్లేదు. ఇవన్నీ కూడా మా సమస్యలు తప్పకుండా మీకు నెల ఓపిక పట్టండి. తప్పకుండా ఇలా ఏమైనా పెన్షన్స్ కానీ ఇలా ఏమైనా ఇబ్బందులు ఉన్నా, లేకపోతే వాళ్ళ హస్బెండ్ చనిపోయి ఏమైనా జాబ్ వేరే అల్లుడికో కొడుకో కావాల్సి వచ్చినా ఇవన్నీ కూడా తప్పకుండా మన తిరుపతిరావు గారు అన్ని నోట్ చేసుకుని చెప్తారు. డెఫినెట్ గా అవన్నీ కూడా చేపిద్దాం అంతా కూడాను.
ఒకటమ్మా, ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే చెప్పరా అందరూ కూడాను, ఇప్పుడున్న మన రాష్ట్ర పరిస్థితి గురించి మెయిన్ అంతా. ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో తెలుసమ్మా మీకు అంతాను? తెలుసా అందరికీ? సంక్షేమ పథకాలు వస్తున్నాయి, అయిపోయింది. మేము ఏం చెప్తున్నారు అంతాను? పథకాలు ఇస్తున్నాం అంటున్నారు. పథకాలు ఒకటి ఇస్తే సరిపోద్దమ్మా? ఒక్కసారి ఆలోచించండి, పథకాలు ఒకటి ఇస్తే సరిపోద్దా? ఇప్పుడు చాలా మందికి ఇక్కడ పిల్లలు ఉండుంటారు, చదువులు పూర్తయి ఉంటాయి. వాళ్ళందరి పరిస్థితి చెప్పండి, ఎంతమంది పిల్లలు చదువులు అయిపోయి ఉన్నారు ఇక్కడ? ఎవరు పిల్లలు చదువులు కంప్లీట్ చేసిన వాళ్ళు లేరా? ఏం చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు? డిగ్రీలు పీజీలు చదివిన వాళ్ళు అంతా ఏం చేస్తున్నారమ్మా? చెప్పండి, పైకి లేచి చెప్పాలి కదా మీరు. లేవు కదా. మన రాష్ట్రం పరిస్థితి అప్పులు గొప్ప అయిపోయిందమ్మా. అప్పులు తీసుకొచ్చి సంక్షేమ పథకాలు ఇస్తున్నా ఉంటున్నారు. అదే మన టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఉండుంటే కనుక ఇలా అప్పులు చేసి సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. కంపెనీలు వస్తాయి, కంపెనీలు వస్తే దానివల్ల రెవెన్యూ వస్తుంది. ఆ రెవెన్యూ ద్వారా వచ్చే డబ్బులతో మీకు సంక్షేమ పథకాలు వస్తాయి, పిల్లలకు ఉద్యోగాలు కూడా వస్తాయి. ఒక్కసారి మీరందరికీ చాలా మంది పేరెంట్స్ ఉంటుంటారు, తల్లిదండ్రులు ఉంటారు, మీ పిల్లలు మనలో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక్కసారి మీరందరూ మెయిన్ ఆలోచించండి అమ్మా. మీతో పాటు మీ పిల్లలు కూడా సంక్షేమ పథకాలు తీసుకుంటే మన దగ్గర కూర్చోబెట్టుకుందామా, లేకపోతే మళ్ళీ పనులు చేయించుకుందామా?
సచివాలయం చదివాడు కానీ ఇంకేం లేదు, అట్నే ఉన్నాడండి ఖాళీగానే.
ఏం చేస్తున్నాడు?
ఊరకనే ఉన్నాడండి ఖాళీగానే.
అదే నేను చెప్పేదమ్మా ఇప్పుడు. ఎందుకంటే నీలాగా ఎంతమంది తల్లిదండ్రులు బాధపడుతున్నారో తెలుసా?
అవునండి.
ఉద్యోగాలు లేవు.
లేవు.
ఇప్పుడు ఎలా తయారవుతున్నారంటే, అంటే మీ అబ్బాయి పరిస్థితి కాదు నేను చెప్పేది, బయట పరిస్థితి ఎలా ఉందంటేనమ్మా, చదువు అయిపోయి బయటకు వస్తున్నారు పిల్లలు, ఏం చేయాలో అర్థం కావట్లా, ఎటు పని దొరకట్లా, చెడు స్నేహాలకు అలవాటు పడిపోతున్నారు, గంజాయిలు, డ్రగ్స్. చెప్తారా పోనీ మీ సమస్యలు మీ బాధలు ఏంటి, లేకపోతే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి ఎవరన్నా చెప్పండి పోనీ.
అమ్మ, ఇక్కడ మనం దారావారికుంటలో ఏమైనా సమస్యలు ఉంటే మనం ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నామో, ఇప్పుడు మన మాగుంట కుటుంబం వాళ్ళు, దామచర్ల కుటుంబం వారు ఇక్కడే ఉన్నారు. మీరు మీ సమస్యను డైరెక్ట్గా మేడంతో చెప్తే వాళ్ళు దానికి పరిష్కారం ఇప్పుడు చేయగలుగుతారు, లేదా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే చేయగలరో అది చేయగలుగుతారు. మీరు ఎవరైనా స్వచ్ఛందంగా వచ్చి
అమ్మా, ఎవరైతే మీ సమస్యలు నాకు చెప్పి ఉన్నారో వాళ్ళందరూ మైక్లో చెప్పాల్సిన పని లేదు, డైరెక్ట్గా వచ్చేసి మేడంతో మాట్లాడండి, మీకేం టెన్షన్ పడాల్సిన పని లేదు. చెబితే మేడం కూడా మనకు ఒక సొల్యూషన్ ఇస్తారు. దయవుంచి రావాల్సిందిగా మనమే.
సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉంటున్నాం, మాకు పట్టా లేదు. అది దయచేసి మీరు
మేము చెప్పిన మాట అదేనండి. మీకు ఇక్కడ చాలా మంది కంటే 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎవరికి పట్టాలు లేవని చెప్పి చెప్తున్నారు. తప్పకుండా రేపొద్దున జనార్దన్ గారు గెలిచిన తర్వాత చట్టపరంగా ఎలా వీలైతే అలా చూసి తప్పకుండా అందరికి కూడా పట్టాలు ఇప్పించేలా మేము చూస్తాం. జనార్దన్ గారు చూస్తారు మీ అందరికీ కూడా.
ధన్యవాదాలమ్మా.
ఈ కాంట్రాక్ట్ వర్కుల్లో పనిచేసేవి కార్మికులందరినీ కొంతమంది కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ప్రభుత్వంలో మారినప్పుడు వాళ్ళే కాంట్రాక్టులు చేస్తూ వీళ్ళని బాగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పనేసి గ్రూపులుగా చేసి రాజకీయాలు చేస్తున్నారని చెప్పి నాకు తెలిసింది మేడం. వాళ్ళు ఏమంటారంటే, మీరు వచ్చే ప్రభుత్వం అయినా మాదేను, పోయిన ప్రభుత్వం అయినా మాదేను, ఇప్పుడు ఉన్నది మేమేను, మీరు మా కింద బానిసలుగా బతకాల్సిందేను, లేకుంటే మిమ్మల్ని ఇక్కడ ఉంటే ఇక్కడ చేస్తామని చెప్పనేసి కొంతమందికి బెదిరింపులు వచ్చినాయని చెప్పి నేను విన్నానండి. దయించి వాళ్ళు దానికోసం ఆందోళన చెందుతా ఉన్నారు. మాకు ఇంతవరకు ఎప్పుడు లేదు, ఈసారి మాకు అలాంటి బెదిరింపులు ఇచ్చారు, మీరు ఇక్కడి నుంచి చుట్టి పంపిస్తాం, మేము చూస్తామని చెప్పని చెప్పారు. అందువల్ల మేము కొంచెం ఇబ్బందిగా ఉన్నాము అని చెప్పనేసి వాళ్ళకు ఒక ఆందోళన ఉంది మేడం.
అమ్మా ఇప్పుడు తిరుపతిరావు గారు చెప్పారు కదా, ఆ పేరేంటో కూడా మాకు తెలుసు, ఆ మనిషి ఎవరో కూడా మాకు తెలుసు, మిమ్మల్ని బెదిరిస్తున్న మనిషి ఎవరో కూడాను. ఇప్పుడు మనకి అనవసరం పేరు తలుచుకోవడం మాట్లాడటం కూడాను. కానమ్మా ఎవరు ఎవరికి బెదిరింపులకి భయపడక్కర్లా. రేపు మన గవర్నమెంట్ వచ్చిన టీడీపీ గవర్నమెంట్ వచ్చినా ఎవరి ఆటలో సాగవు అక్కడ. అర్థమవుతుందా మీ అందరికి కూడాను? ఇప్పుడున్న పర్సనే ఉండడు అక్కడ, అది ఆలోచించుకుని ఉండండి మీరు అందరూ కూడాను, ధైర్యంగా ఉండండి. చూస్తే 100% ఆ సమస్య స్థలాల విషయాలు ఒకటి. ఇంకొకటి ఇప్పుడు అందరూ చెప్పండి అమ్మా, ఇప్పుడు ఎందుకు తీసేస్తున్నారు చెప్పండి పోనీ. ఇవి చేస్తున్నావు అవి చేస్తున్నావు అని చెప్తున్నారు, కానీ ఎంతమందికి పోతుందో అర్థమవుతుందా మీ అందరికీ? తెలుస్తుందా మీ అందరికీ? ఉంది అనుకుంటున్నారా? ఒక మాట చెప్పండి, సంక్షేమ పథకాల వల్ల అందరికీ బాగుందా? చెప్పండి.
నా ఆటో ఎక్కిన వాళ్ళయ్యా జనార్దన్ నాలుగు ఒకసారి గెలిచిన రోడ్లు వేసిన చెట్లు కాసినాడు. ఈసారి వైసీపీ గెలిస్తే వాడు కొడుకు వాడు మొత్తం తెగుతారయ్యా ఉన్న ఆస్తులన్నీ. వెంగపాలెం మంగపాలెం మంగళ మొత్తం తీసుకుంటారు. ఈసారి ఓటేస్తే మన ఇల్లు కూడా వాళ్ళే అంటారు.
కుటుంబం గురించి తెలిసే ఉంటుంది. గత 32 సంవత్సరాల నుంచి ఇక్కడ మీకు వాళ్ళు సేవ అందిస్తూనే ఉన్నారు. కానీ ఈసారి శ్రీనివాసరెడ్డి గారు కానీ వాళ్ళ అబ్బాయి కానీ అందరూ చేయాలని, మీకు స్వయం ఉపాధిని కూడా ఏదో కల్పించాలని అన్నీ చూస్తూ ఉన్నారండి. మీరు వీలైనంత వరకు మీకు అన్నీ చేయాలనే చూస్తూ ఉన్నారు. మీకు ఇక్కడ ఎమ్మెల్యేగా జనార్దన్ రావు గారిని, శ్రీనివాసరెడ్డి గారిని ఇద్దరు గెలిపించుకుంటే వారిద్దరి సహకారంతో మీకు అన్ని పనులు చేస్తారండి.
గత 5 సంవత్సరాల్లో మనం మంచి కార్యక్రమాలు చేసి మంచి నెంబర్ కూడా తీసుకొచ్చున్నాం. ఆ కార్యక్రమాలు చేయడానికి అమ్మా దయచేసి పందా అక్కమ్మ గారు నెంబర్ చెప్పి వచ్చారు. ఆ రోజున మన మాజీ దామచర్ల జనార్దన్ రావు గారు మన ఒంగోలులో ఎమ్మెల్యేగా ఉన్నారు. అలాంటి ఈ పేద ప్రజలకి మనం చాలా సహాయం మా శక్తి కొద్ది సహాయం చేశాము. కానీ మీకు ఇక్కడ పట్టాలు మీరు ఇక్కడి నుంచి మాకు ఇక్కడే ఇవ్వాలంటాం, చట్టం దానికి లేకుండా ఉండటం ఈ విధంగా జరిగింది. ఇప్పుడు నేను ఆల్రెడీ సార్తో కూడా చెప్పి ఉన్నాను, మన అందరం కలిసి చట్టపరంగా ఎలాంటి నిర్ణయాలు అయితే ఉన్నాయో అవి తీసుకొని మీ అందరికి కూడాను ఇక్కడే నివాస స్థలాలు ఏర్పరిచే విధంగా మేడం గారితో చెప్పి ఉన్నాను. చట్టపరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా దానికి మేమందరం సిద్ధము. రెండోది, మన ఇక్కడ పనిచేసే ఎవరైతే కార్మికులు ఉన్నారో కొంతమంది రాజకీయ నాయకులు మిమ్మల్ని ఒక వేదికగా వాడుకొని మిమ్మల్ని అందరినీ మీ పని చేసే విధానంలో పని చేయించేటప్పుడు మిమ్మల్ని వర్గాలుగా చీల్చి కొంతమంది నియంత్రణ ధోరణితోటి మిమ్మల్ని ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అనేసి. అలాంటి విషయం కూడా నేను 2 రోజుల తర్వాత ఆ విషయం నాకు ఈరోజు చెప్పారు మీరు. ఆ విషయం కూడా నేను మేడం గారు చెప్పి ఉన్నాను. ఇక నుంచి ప్రభుత్వంలో మీరు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు, అందరికీ ఒకే విధంగా ఇది ఉంటుంది. అంతే తప్పితే ఎవరో నా కోసమును ఇంకొకరి కోసం అలాంటిది ఏముండదు. అలాంటి భయం పడాల్సినంత అవసరం కూడా లేదు. మీరు మున్సిపల్ శాఖలో పనిచేస్తూ ఉన్నారు. మున్సిపల్ కమిషనర్ గారు, మేయర్ గారు ఎలా నిర్ణయాలు తీసుకుంటారో వాటికి మనం అందరం కట్టుబడి ఉందాం. మీ తరఫున ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రజలు, అదేవిధంగా డివిజన్ అధ్యక్షుడిగా నేను, జనార్దన్ రావు గారు మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటారు. ఇందులో.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography, coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది.
సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.